తెలంగాణలో కేకే రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి కాంగ్రెస్ సీనియర్ నేత అభిషేక్ మను సింఘ్వి పేరును ప్రకటించింది హస్తం పార్టీ. ఈ మేరకు సింఘ్వి పేరును ప్రకటించినట్లు అధికారికంగా ఈ విషయాన్ని వెల్లడించింది. ఇటీవల బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన కేకే రాజ్యసభ ఎంపీ పదవికి రిజైన్ చేశారు. దీంతో అలా ఖాళీ అయిన కేకే స్థానంలో సింఘ్వీకి ఛాన్స్ ఇచ్చింది హస్తం పార్టీ. తెలంగాణలో కేకే రాజీనామాతో ఖాళీ అయిన రాజ్యసభ స్థానానికి కాంగ్రెస్ సీనియర్ నేత అభిషేక్ మను సింఘ్వి పేరును ప్రకటించింది హస్తం పార్టీ. ఈ మేరకు సింఘ్వి పేరును ప్రకటించినట్లు అధికారికంగా ఈ విషయాన్ని వెల్లడించింది. ఇటీవల బీఆర్ఎస్ ను వీడి కాంగ్రెస్ లో చేరిన కేకే రాజ్యసభ ఎంపీ పదవికి రిజైన్ చేశారు. దీంతో అలా ఖాళీ అయిన కేకే స్థానంలో సింఘ్వీకి ఛాన్స్ ఇచ్చింది హస్తం పార్టీ. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శిరీష్ అందిస్తారు ఢిల్లీ నుంచి. శిరీష్.
రాజేంద్ర, దేశవ్యాప్తంగా కూడా ఏదైతే రాజ్యసభకు ఖాళీలు ఏర్పడ్డాయో అదేవిధంగా కొంతమంది సభ్యుల యొక్క రాజీనామాతోటి అనివార్యంగా ఎన్నికలు అనేవి కూడా ఏర్పడ్డాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యునిగా కొనసాగిన కేశవరావు రాజీనామా చేయడంతో ఆ తెలంగాణ నుంచి ఒక రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. ప్రస్తుతం అసెంబ్లీలో ఉన్న సంఖ్యాబలం ఆధారంగా చూసినట్లయితే ఆ రాజ్యసభ స్థానం అనేది కూడా కాంగ్రెస్ పార్టీకి వెళ్లే అవకాశం ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత, సుప్రీంకోర్టు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి ఎప్పటి నుంచో తనకు రాజ్యసభ కేటాయించాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఇటు కాంగ్రెస్ నేతల తరఫున పాటు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూ పైన కూడా ఆయన సుప్రీంకోర్టులో కూడా పోరాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తెలంగాణ నుంచి ఆయనకు రాజ్యసభ స్థానాన్ని కేటాయించాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. సో ఇప్పుడు అధికారికంగా కాంగ్రెస్ పార్టీ నుంచి తెలంగాణ నుంచి పోటీ చేసే అభ్యర్థిగా అభిషేక్ మను సింఘ్విని ప్రకటించారు. ఈ మేరకు ఏఐసిసి ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఒక స్టేట్మెంట్ అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. సో ప్రస్తుతం అయితే ఎవరు కూడా పోటీ చేసే అవకాశం లేదు కాబట్టి అభిషేక్ మను సింఘ్వి ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇతరులకి రాజ్యసభ స్థానాన్ని కేటాయించడం పట్ల పార్టీలో కొంత వ్యతిరేకత అనేది కూడా వ్యక్తమవుతున్నప్పటికీ పార్టీ ప్రయోజనాల దృష్ట్యా త్యాగం చేయడం తప్పనిసరి అని చెప్పేసి ముఖ్యమంత్రి పిసిసి అధ్యక్షుడు రేవంత్ రెడ్డి నేతలకు కూడా సూచించినట్టుగా కూడా తెలుస్తుంది. దీంతో నేతలను కూడా ఆయన ఒప్పించినట్టుగా కూడా సమాచారం. ఎన్నిక అనివార్యం కాకపోతే మాత్రం రాజ్యసభకు అభిషేక్ మను సింఘ్వి తెలంగాణ నుంచి ఏకగ్రీవంగా ఎన్నికయ్యే అవకాశాలు ఉన్నాయి. Rajendra.
Right, thank you Shirish.
సుంకిశాల ఘటనపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. సుంకిశాల ప్రాజెక్ట్ డైరెక్టర్ సుదర్శన్ పై బదిలీ వేటు వేసింది. ఇక సుంకిశాల ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ సర్కిల్ మూడు అధికారులపై సైతం సస్పెన్షన్ వేటు వేసింది. ఇక C G M Kiran, G M Mayuraraj, D G M Prashanth, manager Harish ను సస్పెండ్ చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఆదేశాలు జారీ చేశారు. ఇక ఘటనపై ప్రభుత్వానికి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక సమర్పించింది. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత అధికారులపై చర్యలకు ఉపక్రమించింది ప్రభుత్వం. నిర్మాణ సంస్థకు సోకాజ్ నోటీసులు జారీ చేసింది. సుంకిశాల ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. సుంకిశాల ఘటనపై ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. సుంకిశాల ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్ పై బదిలీ వేటు వేసింది. ఆ ప్రాజెక్టు కన్స్ట్రక్షన్ సర్కిల్ మూడు అధికారులపై సైతం సస్పెన్షన్ వేటు వేసింది. C G M Kiran, G M Mayuriraj, D G M Prashanth, manager Harish ను సస్పెండ్ చేసింది. ఈ మేరకు పురపాలక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఆదేశాలు జారీ చేశారు. ఘటనపై ప్రభుత్వానికి ఉన్నత స్థాయి కమిటీ నివేదిక సమర్పించింది. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు సంబంధిత అధికారులపై చర్యలకు ఉపక్రమించింది ప్రభుత్వం. నిర్మాణ సంస్థకు సోకాజ్ నోటీసులు జారీ చేసింది. సుంకిశాల ఘటనపై ఉన్నత స్థాయి విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్,
పై ప్రభుత్వం ఇప్పటివరకే సీరియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. నిన్న ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా ఇదే అంశంపై కూడా ఉన్నతాధికారుల నుంచి కూడా ఆ కూలడానికి గల కారణాలు ఏంటి అనే దానిపైన కూడా ఒక నివేదిక కోరారు. ఆ నివేదికకు సంబంధించి కూడా ఇవాళ ప్రభుత్వం మాత్రం ఒక నిర్ణయం అయితే తీసుకుందని చెప్పుకోవచ్చు. ప్రాజెక్టు డైరెక్టర్ సుదర్శన్ పై కూడా బదిలీ ఆ వేటు వేస్తూ కూడా ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుందని చెప్పుకోవచ్చు. నాన్ లోకల్ పోస్టు కూడా బదిలీ చేస్తూ కూడా ఇప్పటివరకే ఉత్తర్వులు కూడా జారీ చేస్తూ చెప్పుకోవచ్చు. ఏదైతే ప్రాజెక్టు సంబంధించిన సర్కిల్ త్రీ సుంకిశాల అధికారులపై సస్పెన్షన్ పెట్టాలని కూడా ఆ నిన్ననే అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసినట్టు కూడా సమాచారం. అందులో భాగంగానే ప్రభుత్వం ఇవాళ సీరియస్ అయ్యి మాత్రం అధికారులపైన కూడా ఇప్పటివరకే ఆ వేటు వేసినట్టు కూడా ఇప్పటివరకే తెలిపింది. దీంతో వీరితో పాటు కూడా ఆ సీజీఎం కిరణ్ కుమార్, అదేవిధంగా జిఎం మారియారాజ్, అదేవిధంగా డీజీఎం ప్రశాంత్, మేనేజర్ హరీష్ కూడా ఇప్పటివరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినంత వరకు కూడా పురపాలక శాఖ కూడా ఆదేశాలు కూడా జారీ చేసిందని చెప్పుకోవచ్చు. సుంకిశాల ప్రమాద ఘటనపై ముగ్గురు ఇప్పటివరకే ఆ జలమండలి ఉన్నత స్థాయి అధికారులతో కూడా కమిటీ కమిటీ రిపోర్టు ప్రభుత్వానికి కూడా సమర్పించబోతుంది. విధుల్లో నిర్లక్ష్యం వహించినందుకు మాత్రమే అధికారులపై చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వం ఆ చెప్తున్న నేపథ్యంలో నిర్మాణ సంస్థ ఏదైతుందో సంస్థకు ఇప్పటివరకే ఆ షోకాజ్ నోటీసు కూడా జారీ చేసింది. దీంతో పాటుగా ఉన్నత స్థాయి ఆ విచారణ కూడా ఇప్పటివరకే ఆదేశాలు కూడా జారీ చేసింది. ఆగస్టు రెండో తేదీన కూడా ఈ ఘటన జరిగితే మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం చూసి చూడనట్టు కూడా వివరిస్తుంది. విపక్షాల అస్త్రాలు నేపథ్యంలో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం అలర్ట్ అయ్యి ఇప్పటివరకే అధికారులపైన కూడా చర్యలు తీసుకున్న ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకుంటూ విచారణకు ఆదేశించింది కాబట్టి విచారణలో ఇలాంటి అంశాలు కూడా బయటపడబోతున్నాయి. విచారణలో కూడా ఏ విధంగా చేపట్టబోతుంది, సుంకిశాలలో ఆ కూలడానికి గల కారణాలు ఏంటంటే దానిపైన ప్రభుత్వానికి మాత్రం ఒక రిపోర్టు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆగస్టు రెండో తేదీన కూలిన తర్వాత మాత్రం రాష్ట్ర ప్రభుత్వం మాత్రం అక్కడికి వెళ్ళి పరిశీలించలేదు అనే దానిపైన కూడా ఇప్పటివరకే బీజేపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో మాత్రం ప్రభుత్వ పెద్దలు మాత్రం సుంకిశాల ఘటనపై కూడా ఇప్పటివరకే విచారణ కూడా ఆదేశించారు కాబట్టి విచారణలో ఇలాంటి అంశాలు కూడా బయటపడబోతున్నాయి అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే రావాల్సింది.
Right, thank you Praveen. ఉమ్మడి ఖమ్మం జిల్లా వాసుల దశాబ్దాల కల నెరవేరనుంది. జిల్లా రైతులు కోటి ఆశలతో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి సమయం ఆసన్నమైంది. లిఫ్ట్ ఇరిగేషన్ పంప్ హౌస్లను సీఎం రేవంత్ రెడ్డి రేపు ప్రారంభించబోతున్నారు. మట్ట నొక్కి గోదావరి జలాలు వ్యవసాయ భూములకు మళ్లించనున్నారు. ఈ నేపథ్యంలో ఏర్పాట్లను పరిశీలించారు మంత్రి తుమ్మల. ములకలపల్లి మండలంలోని పూసుగూడెం, కమలాపురంలోని పర్యటించి పంప్ హౌస్ల పనితీరుపై అడిగి తెలుసుకున్నారు. ఇక ఏర్పాట్లపై అధికారులకు పలు సూచనలు చేశారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. జీహెచ్ఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ విజయలక్ష్మి ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. పలు సెక్షన్లో సిబ్బంది హాజరు స్థితిపై విజయలక్ష్మి పరిశీలించారు. ఒక్కొక్కరిని ఏ సమయానికి వచ్చారంటూ మేయర్ అడిగి తెలుసుకున్నారు. Control room, C P R O, citizen service, central treasury విభాగాలకు mayor తనిఖీలు చేశారు. ఒంగోలులో మాజీ మంత్రి బాలినేనికి ఆ పార్టీ నాయకులు గట్టి షాక్ ఇచ్చారు. మేయర్తో సహా పలువురు కార్పొరేటర్లు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మొన్నటి ఎన్నికల ముందు ఐదుగురు కార్పొరేటర్లు, ఎన్నికల తర్వాత పదమూడు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన ఒంగోలు మున్సిపల్ ఎలక్షన్లో టీడీపీ ఆరు గెలిస్తే జనసేన ఒక సీటు గెలిచింది. అయితే పదమూడు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలోకి చేరడంతో మేయర్ పదవి టీడీపీ ఖాతాలోకి వెళ్లనుంది. ఇదే అంశంపై ఒంగోలు మేయర్ సుజాతతో మా ప్రతినిధి శౌరి ఫేస్ టు ఫేస్.
ఒంగోలులో వైసీపీకి భారీ షాక్ తగిలింది. Ongole corporation mayor Gangada Sujatha T D P తీర్థం పుచ్చుకున్నారు. అదే గంగాడ సుజాతతో పాటు చాలా మంది కార్పొరేటర్లు కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. అసలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి గల కారణాలు, ఎంతమంది జాయిన్ అయ్యారు, రాబో రోజుల్లో వీళ్ళ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుందన్నది గంగాడ సుజాత మనతో ఉన్నారు. ఆమె అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ ముందు నుంచి కూడా మీరు తెలుగుదేశం పార్టీకి వెళుతున్నారు అంటే లేదు లేదని చెప్పి చాలా పెద్ద ఎత్తున మీరు గొడవ చేసేవాళ్ళు. కానీ ఈ రోజున అనూహ్యంగా మీతో పాటు చాలా మంది కార్పొరేటర్లు తీసుకొని ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఏంటి అసలు తెలుగుదేశం పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యారు? మీకు ఎటువంటి హామీ ఉంది? ఏం జరిగింది అసలు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవడానికి గల ప్రధానమైన కారణం ఏంటి?
ఈరోజు మేము దాదాపుగా ముందు ఎలక్షన్కి ముందు జాయిన్ అయితేనేమి, ఇప్పుడైతేనేమి, మొన్నటి ఈ మధ్యకాలంలో జాయిన్ అయిన లిస్ట్ మొత్తం చూసుకున్నట్లయితే దాదాపుగా ఇరవై రెండు మంది కార్పొరేటర్లు మరి టీడీపీ తీర్థం పుచ్చుకోవడం జరిగిందండి. దానికి ముఖ్య కారణము మరి ప్రభుత్వం లోకల్ బాడీ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఎవరైనా సరే కార్పొరేటర్లు ముఖ్యంగా వాళ్ళ మార్కు వాళ్ళ ఏరియాలో వాళ్ళ ద్వారా ఎంత డెవలప్ జరిగింది, మరి శానిటేషన్ ఎలా ఉన్నది, లేకపోతే వాటర్ ఫెసిలిటీస్ సమస్యలన్నీ ఎలా తీరుస్తున్నారు, అలాగే మరి డెవలప్మెంట్ మీద కొంత దృష్టి పెట్టడం వాస్తవం. అంతేకాకుండా అందరూ కూడా కొత్త కార్పొరేటర్లు అంటే కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళ మార్కు వేసుకోవాలని తపన పడుతూ చాలా వరకు మా ప్రభుత్వంలో కూడా అంటే గత ప్రభుత్వంలోనూ కూడా మరి డెవలప్మెంట్లో చాలా ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకొని ముందుకెళ్ళాము. అయితే ఇప్పుడు ఏమవుతుందంటే మళ్ళీ కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి సబ్జెక్టు కూడా అంటే ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేసినా కూడా కౌన్సిల్ ఆమోదం పొందాలి. మరి కౌన్సిల్ ఆమోదం పొందినప్పుడు సరైన బలం కనుక లేకపోయినట్లయితే, అధికార పార్టీకి కనుక సరైన బలం లేకపోయినట్లయితే, ప్రతిపక్షంలో కనుక ఎక్కువ బలం ఉన్నట్లయితే తప్పకుండా సబ్జెక్ట్స్ అన్ని మరి ఆగకుండా ఆగే ప్రసక్తి ఎక్కువగా ఉంటుంది, పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తద్వారా ఆ డెవలప్మెంట్ కుంటుపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జరగకుండా ఉండాలని అంటే మరి గవర్నమెంట్లోనే కనుక కార్పొరేషన్ కూడా విలీనం అయినట్లయితే ఖచ్చితంగా డెవలప్మెంట్ విషయంలో ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా ఇందులో జాయిన్ అయ్యాం.
మేడం, సహజంగా ఎవరైనా కానీ పార్టీ మారినప్పుడు అభివృద్ధిని చూసి జాయిన్ అయ్యాము, లేకుంటే అభివృద్ధి కొరకు జాయిన్ అయ్యాము, ప్రజలకు సేవ చేయాలని చేయాలని ప్రతి ఒక్కళ్ళు పొలిటీషియన్లు ప్రతి ఒక్కరు చెప్పే మాట. కానీ మీరు ఎలక్షన్ ముందు నుంచే వైసీపీ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి చాలా ప్రయత్నాలు చేశారని, అదేవిధంగా చర్చలు జరిపారని, నిన్న మొన్నటి కూడా మీరు హైదరాబాద్లో దామచర్ల జనార్దన్ తోటి ఎమ్మెల్యే తోటి రహస్యంగా మీరు మంత్రాలు జరిపారని, ఏంటి అసలు ఇంత పెద్ద ఎత్తున దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు నెలల నుండి మీరు పార్టీ మారుతున్నారు మారుతున్నారు అని చెప్పేసి చాలా వార్తలు వస్తున్నాయి. ఏంటంటే ఎందుకు అసలు మీరు వైసీపీ నుంచి టీడీపీలోకి వెళ్ళాలని ఎందుకు గట్టిగా నిర్ణయించుకున్నారు?
యాక్చువల్గా గత ఆరు నెలల నుంచి అలాంటి నిర్ణయాలు లేవు, అలాంటి ఆలోచనలు లేవు, ఏమీ జరగలేదు. కానీ నేను దామచర్ల జనార్దన్ గారిని కూడా మా లోకల్ ఎమ్మెల్యే గారిని కలవడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే కౌన్సిల్ మీటింగ్ జరిగి కూడా చాలా అవుతుంది, ఇంత లేట్ చేస్తే అది కరెక్ట్ కాదని చెప్పేసి వారికి పర్సనల్గా కలిసి ఇంటిమేట్ చేసిన మాట వాస్తవం. అంతే తప్ప పార్టీలో జాయిన్ అయ్యే విషయాలు అయితే మేమేం డిస్కస్ చేసుకోలేదు. కానీ అంటే ఎలక్షన్కి ముందు నుంచి కూడా నన్ను పార్టీలోకి రమ్మని ఆహ్వానించిన మాట వాస్తవం. అయితే నేను ఇక్కడ ఎలక్షన్ టైంలో ఒక పార్టీ గుర్తు మీద గెలిచి మరి నా మా నాయకుడికి చెప్పకుండా రావడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. కాబట్టి నేను నేను వెనకంజ వేసిన మాట వాస్తవం. అయితే ఇప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం గవర్నమెంట్ వచ్చిన తర్వాతనే మేము ఎలాంటి ప్రలోభాలకి, ఎందుకంటే ఎలక్షన్ ముందైతే అనేక ప్రలోభాలకి అవకాశం ఉంటుంది, కానీ ఇప్పుడైతే స్వచ్ఛందంగా మేమందరము కూడా ఓన్లీ డెవలప్మెంట్ కోసమనే ఈ పార్టీలో చేరడం జరిగింది.
ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. గత ఆరు నెలలుగా ఒంగోలు మేయర్ తెలుగుదేశం పార్టీలోకి వెళతారని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఎప్పటికప్పుడు మేయర్ గంగాడ సుజాత దాన్ని ఖండిస్తూ వచ్చారు. కానీ ఈ రోజున అనూహ్యంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. దానికి ప్రధానమైన కారణం ఒంగోలు అభివృద్ధి కొరకే నేను తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యాను, ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో పార్టీ మారాల్సి వచ్చింది. అంతకుమించి వేరే తనకు ఎటువంటి ప్రలోభాలు కానీ తనకు ఎటువంటి ఆశలు కూడా లేవని చెప్తున్నారు. అదీకాక రాబోయే రోజుల్లో కూడా ఒంగోలు మేయర్గా తనే కొనసాగుతానని ఘంటాపథంగా చెప్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్ రెడ్డి, శౌరి, ప్రకాశం.
పంద్రాగస్టు పండుగ గోల్కొండ కోట సర్వం సిద్ధమైంది. రేపు జరిగే వేడుకలకు ఏర్పాట్లన్నీ పూర్తి చేశారు అధికారులు. భద్రతా పరంగా పోలీసులు కోటను తమ ఆధీనంలోకి తీసుకుని పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉన్నతాధికారులు పాల్గొంటున్న ఈ కార్యక్రమానికి సంబంధించి పూర్తి వివరాలను మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
పంద్రా ఆగస్టు జాతీయ పతాక ఆవిష్కరణకు చరిత్రాత్మక గోల్కొండ కోట సర్వంగా సిద్ధమైంది. రేపు జరగబోయే పంద్రా ఆగస్టు సెలబ్రేషన్కి సంబంధించి అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు ఇప్పటికే. అదే ఇక్కడ చూసినట్లయితే మొదటిగా జెండా ఆవిష్కరణ చేయడానికి ఆ స్తంభం ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేసిన అనంతరం అక్కడే అక్కడి నుంచే మాట్లాడుతున్నారు. అదేవిధంగా వచ్చే అతిథుల కోసం ప్రత్యేకంగా బ్లాకులు ఏర్పాటు చేశారు. విఐపీలు, వివిఐపీల బ్లాక్తో పాటు సామాన్య జనాలు కూడా వచ్చి వీక్షించే జెండా ఆవిష్కరణ పండుగను వీక్షించే విధంగా ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇక్కడ జెండా ఆవిష్కరణకు రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మినిస్టర్లు తో పాటు ఎమ్మెల్యేలు, ఎంపీలు, చైర్మన్లు వచ్చే వారి కోసం సపరేట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా లెఫ్ట్ సైడ్ లో కూడా వచ్చే ఉన్నతాధికారుల కోసం ఏర్పాటు చేశారు. అదేవిధంగా మరో సైడ్ చూసినట్లయితే బ్లాక్లు ఏ బి సి డి అనే బ్లాక్లు నాలుగు బ్లాక్లు ఏర్పాటు చేశారు. అదే అధికారులు, సీనియర్ అధికారులు, ఐపీఎస్ అధికారులు, ఐఏఎస్ అధికారులు, సీఎంఓ సంబంధించిన సీనియర్ అధికారుల కోసం ప్రత్యేకంగా ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. అదేవిధంగా సామాన్య జనాలు కూర్చొని వీక్షించే విధంగా వారికి కూడా రెండు గ్యాలరీలు ఏర్పాటు చేశారు. అయితే గోల్కొండ చుట్టూ మొత్తం అదేవిధంగా బాంబ్ స్క్వాడ్ డాగ్స్ తో వాళ్ళు పర్యవేక్షణ చేస్తున్నారు నిరంతరము. ఇప్పటికే దాదాపుగా గోల్కొండ చుట్టూ పరిసర ప్రాంతాలను పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకొని పర్యవేక్షణ చేస్తున్నారు. పంద్రా ఆగస్టు కోసం ప్రత్యేకంగా లైటింగ్ కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. వాటికి సంబంధించి సౌండ్ ఎఫెక్ట్స్ ఏ విధంగా ఉండాలి, తర్వాత లైట్స్ ఏ విధంగా ఏర్పాటు చేయాలి అనేవి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. గోల్కొండ చుట్టూ సీఎంతో సహా అనేక మంది ఉన్నతాధికారులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, డిప్యూటీ సీఎంతో సహా ఇక్కడికి తరలి రావాల్సిన నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు ఇప్పటికే అధికారులు ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎక్కడైతే ఎక్కడ వచ్చే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని గ్యాలరీలు ప్రత్యేకంగా ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేస్తున్నారు. అయితే ఇప్పుడు మనం చూసినైతే ఇప్పుడు వరకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. రేపు ఉదయం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడికి వచ్చి జెండా ఆవిష్కరణ చేసి అనంతరం ఇక్కడ నుంచే పంద్రా ఆగస్టు సంబంధించిన సందేశాన్ని ఇక్కడ నుంచే ఇవ్వనున్నారు. కెమెరామెన్ రవితో రామకృష్ణ, hmtv, హైదరాబాద్.
ఇవి bulletin updates. Keep watching H M T V. వార్త ఆగదు, నిజం దాగదు.